ఈ వీడియో చివరి వరకు చూడండి. నెల్లూరు జిల్లా ఉలవపాడు దగ్గరలో కారేడు గ్రామం. ఇది మత్స్యకారుల, రైతుల ఊరు. ఇప్పుడు ఈ ఊరిని ఉన్నట్టు ఫలంగా ఖాళీ చేయమంటున్నారు. ఎందుకు తెలుసా? ఇండోర్ సోలార్ ప్రాజెక్ట్స్ నిర్మాణం కోసం ఊరినే ఖాళీ చేయమని, వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోవాలని అంటున్నారు. ఊళ్ళో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఒక టౌన్లో స్థలం ఇస్తామని చెప్తున్నారు. కానీ అక్కడ సముద్రం ఉండదు, పొలాలు ఉండవు. వాళ్లకు జీవనం ఎలా? మత్స్యకారులు, రైతులు సముద్రం, పొలం లేకుండా బతకలేరు. ఈ డెవలప్మెంట్ పేరుతో వాళ్ళు బతుకును తుంచేస్తారా? సినిమాల్లో చూసాం, ఖైదీ నెంబర్ 150లో వాళ్ళు నీటి కోసం పోరాడారు. ఇక్కడ వీళ్ళు ఊరు కోసం పోరాడుతున్నారు. డెవలప్మెంట్ కావాలి, కానీ రైతులు తొక్కేసి కాదు. ఈ రోజు వాళ్ళని వెళ్ళిపోమన్నారు, రేపు మనల్ని వెళ్ళిపోమంటారు. ఈ పోరాటానికి నిలిపివేయాలనుకుంటే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అలాగే రైతులకు న్యాయం కావాలి. జై భారత్, జై కిషన్.